సంగారెడ్డి జిల్లా కేంద్రంలో DRDA మరియు SERP-MEPMA ఆధ్వర్యంలో సంయుక్తంగా గ్రామీణ మహిళలకు అవగాహన సదస్సు నిర్వహించిన అధికారులు. మహిళలను పారిశ్రామికవేత్తలుగా తీర్చిదిద్దాలనే సదుద్దేశంతో అవగాహన సదస్సు నిర్వహించామన్న అధికారులు. సదస్సు కార్యక్రమంలో జిల్లా అధికారులు సూర్యారావు, గీత, హర్నాథ్, మాధవి, భరత్, జయశ్రీ, కొమరయ్య, రవిశంకర్, వెంకట్ తదితరులు పాల్గొన్నారు.
పార్టిసిపెంట్స్, మన మా ఎస్హెచ్జి ఉమెన్ కూడా అందరికీ నమస్కారం. సో నా పేరు సూర్యారావు, అడిషనల్ డిఆర్డిఓ. నేను త్రీ డేస్ బ్యాక్ స్టార్ట్ ఇక్కడ జాయిన్ అయ్యాను. నేను చాలా మందికి తెలిసి, నేను ఇక్కడ ఐదు సంవత్సరాలు చేసి వెళ్ళాను నేను. ఓకే, ఈరోజు ఈ ర్యాంప్ కార్యక్రమానికి సంబంధించి సో మనకి ఏం లేదండి, మన జిల్లాలో మనకి పద్దెనిమిది వేల ఐదు వందల గ్రూపులు ఉన్నాయి, మీకు అందరికీ తెలుసు. రెండు లక్షల మంది, ఆల్మోస్ట్ రెండు లక్షల లక్ష తొంభై ఐదు వేల మంది ఉన్నారు. అట్లాగే మెప్మా వాళ్ళతో కలిపితే ఇంకా రెండు లక్షలు దాటుతాం. సో మనకి ఇప్పుడు గవర్నమెంట్ అప్పుడు ఏం ఆలోచిస్తుందంటే, ఇప్పుడు ఈ కార్యక్రమాలన్నీ ఎందుకు చేయగలుగుతున్నామంటే గవర్నమెంట్ ఒకటి గమనించింది, మనకి ప్రతి సంవత్సరం మనకి వెయ్యి కోట్ల వరకు, మనకి మన జిల్లా వరకు ఒక వెయ్యి కోట్ల వరకు మనం బ్యాంక్ లోన్ తీసుకుంటున్నాం. వెయ్యి కోట్లు బ్యాంక్ లోన్ తీసుకుంటున్నాం. కానీ మనకి ఎంటర్ప్రెన్యూర్స్, మనకి దీనిలో మన ఆడవాళ్ళు, మన మహిళలు ఇన్వాల్వ్ అయ్యే వ్యాపారాల గురించి చూసుకుంటే చాలా తక్కువగా ఉన్నారు. రెండు లక్షల పైన మహిళల్లో మా ఉంటే ఇక్కడికి వచ్చిన వాళ్ళు వన్ పర్సెంట్ ఉండొచ్చు. కానీ మేము అంతా ఓవరాల్ గా చూసుకున్నా ఒక టెన్ పర్సెంట్ కంటే ఎక్కువ లేదు, అంటే టెన్ టు ట్వంటీ థౌసండ్. అది కూడా చిన్న చిన్న వ్యాపారాలు వ్యాపారాలు చేస్తున్నారు. కానీ మన మహిళలకు వచ్చిన ప్రాబ్లం ఏంటంటే ఆ రిలే ఎప్పుడున్నా అదే ట్రెడిషనల్ వ్యాపారాలు, ఆ వ్యాపార ఆ కిరాణానే, ఆ క్లాత్ షాపే, ఆ ఊర్లోంచి దాటరు, ఊర్లోంచి దాటి రాదు. సో మనం ఏమైనా ట్రైనింగ్.